సోదరులారా, ఈరోజు నేను ఒక చిన్న విషయం అందరికీ చెప్పడానికి వచ్చాను. అది ఏంద్రా అంటే, కొన్ని రోజుల క్రితం ఒక అఘోరి ఎలా పడితే అలా మాట్లాడుతూ ముస్లింలను క్రైస్తవులను తిడుతూ ఏదో మాటలు మాట్లాడేసి వెళ్ళిపోయాడు అనుకున్నాం. కానీ మళ్ళీ అదే అఘోరి ఇంకో ప్రస్తావన తీసుకొని వేములవాడ దర్గాలో దర్గాని కూల్చేస్తాను, రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్లో ఈ దర్గా ఏంది అది ఇది అని చెప్పేసి మత సామరస్యానికి ప్రతీకగా ఉన్నటువంటి మన ఈ దర్గాలను, మన ఈ ఆచారాలను మరి ఈ రోజున ఒక మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా చేయడం, దాని గురించి మాట్లాడడం, దాని గురించి మన నెల్లూరులో సమీ అన్న తర్వాత మేము పోస్టులు పెట్టాము, స్పందిస్తున్నాం. కానీ అసలు స్పందించాల్సినటువంటి సమాజంలో ఉన్న నాయకులు, అదేవిధంగా ఆర్గనైజేషన్స్ ఏదైతే ఉన్నాయో వారు ఎవరు కూడా దీని గురించి స్పందించడం పోవడం హాస్యాస్పదంగా ఉంది. తర్వాత దర్గాలకు సంబంధించినటువంటి కమిటీ వాళ్ళు కానివ్వండి, మసీదులకు సంబంధించినటువంటి కమిటీ వాళ్ళు కానివ్వండి, ఎవరు కూడా స్పందించకపోవడం, వీడు ఎలా పడితే అలా నేను వస్తున్నాను, వచ్చేస్తున్నాను, ఫిబ్రవరి 3వ తేదీ వచ్చేస్తాను, కూల్చేస్తాను, సనాతన ధర్మాన్ని నిలబెట్టేస్తాను అని చెప్పేసి వెర్రి కూతలు కూస్తా, వీడియోలు వదులుతా, కొంతమంది మీడియా వాళ్ళు దాన్ని హైలైట్ చేసుకుంటా, కింద కామెంట్లు వాడిని హైలైట్ చేస్తా, దేనికి పనికిరాని వెధవని ఆ పూ గాడిని, ఆ దేనికి పనికిరాని రబ్బర్ గాడిని హైలైట్ చేయడం అవసరమా? అందుకోసమే నేను చెప్తా ఉన్నాను సోదరులరా, ఈ రాష్ట్రీయ సమావేశాలు, ఆత్మీయ సమావేశాలు మనకు కావాల్సింది ఈ సమావేశాలు కాదు. ఈ సమావేశాల్లో చర్చ దేని గురించి పెడుతున్నారు, ఎందుకు చర్చ చేస్తున్నారు, అసలు ఈ రాష్ట్రీయ సమావేశం పెట్టడానికి, ఆత్మీయ సమావేశం పెట్టడానికి కారణాలు, మనం మన జాతిని ఉద్ధరిస్తున్నామా, మన జాతి కోసం మనం గ్రౌండ్ లెవెల్లో పోరాటం చేస్తున్నామా లేదా, మనం పోరాటం చెయ్యాలంటే ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఇవన్నీ కూడా మనకు సంబంధించినటువంటి విషయాలు. మన యొక్క మైనారిటీలను ఎవరైతే అణగదొక్కాలి అని చెప్పి చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒకటే హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం. మైనారిటీ రైట్స్ ఫోరం కోస్తా ఆంధ్ర తరఫున హెచ్చరిక జారీ చేస్తున్నాం. లబ్బే నా కొడుకులారా, మూసుకొని కూర్చోండి. ఇప్పటికైనా మీ యొక్క నోళ్లు మూయించడానికి అతి త్వరలో మా యొక్క ముస్లిం మైనారిటీ, అదేవిధంగా దళిత సోదరులంతా కలిసి మీకు ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాము. దయచేసి మా సోదరులు పెట్టేంత వరకు వెయిట్ చేయాలి అని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా మా హెచ్చరికల్ని మీరు బాగా తీసుకుంటారు కాబట్టి కాస్త ఎగస్ట్రాగా కూడా తీసుకోండి, పర్లేదు, ఏమైనా చేసుకోండి. ఇంకోసారి కానీ మైనారిటీల మీద, ముస్లింల మీద, దళితుల మీద, క్రైస్తవుల మీద, నా సోదరుల మీద కానీ ఎగస్ట్రా మాటలు మాట్లాడుతూ ఎగస్ట్రా వీడియోలు కానీ ఎవడైనా చేస్తే వాడికి వణుకు పెట్టే విధంగా చేస్తాం. ఇది మాత్రం తప్పదు. వణుకైతే పుట్టిస్తాం. అది ఎక్కడ, ఎలా, ఏ సమయంలో పుట్టిస్తాం అనేది తదుపరి. కంపల్సరీగా వణుకు పుట్టిస్తాం. జాగ్రత్తగా ఉండండి. జై హింద్, జై భీమ్, సలాం భీమ్ సలాం.